ఇటలీలో అత్యంత రద్దీ ఎయిర్పోర్ట్ మిలాన్కు చెందిన మాల్పెన్సా ఎయిర్పోర్ట్లో మతిస్థిమితం లేని ఇరవై ఎనిమిదేళ్ల వ్యక్తి నానా బీభత్సం సృష్టించాడు. చేతిలో సుత్తి పట్టుకుని అక్కడ డిస్ప్లే బోర్డులు ధ్వంసం చేయడమే కాకుండా టెర్మినల్ వన్ వద్ద ఉన్న డెస్క్ను సుత్తితో బలంగా కొట్టి తనతో పాటుగా తెచ్చుకున్న పెట్రోల్ పోసి నిప్పు పెట్టేశాడు. దీంతో ఎయిర్పోర్ట్లో మంటలంటుకుని ప్రయాణికులు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని తలో దిక్కా పరుగులు పెట్టారు. ఇక చివరకు ఎయిర్పోర్ట్ పోలీసులు వచ్చి మతిస్థిమితం లేని వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. విమాన రాకపోకలు ఆగిపోయాయి. కొన్ని ఆలస్యంగా ల్యాండ్ అయ్యాయి. అప్పటికే ఎయిర్పోర్టుకు జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయింది. వివరాలేంటో తెలుసుకుందాం.
యూరోప్తో పాటు అటు అమెరికాలో ప్రస్తుతం వేసవి సీజన్ కొనసాగుతోంది. ఎండలు ఠారెత్తిస్తున్నాయి. దీంతో పర్యాటకుల రద్దీ కూడా పెరిగిపోతోంది. యూరోప్లో ఎయిర్పోర్ట్లు ప్రయాణికులతో కిటకిటలాడుతుంటాయి. ఇక ఇటలీ విషయానికి వస్తే బ్రిటన్కు చెందిన పర్యాటకులు పెద్ద ఎత్తున ఇటలీకి వస్తున్నారు. మిలాన్ విషయానికి వస్తే ఈ నగరం ప్రస్తుతం టూరిస్టులతో కిటకిటలాడిపోతోంది. మిలాన్కు చెందిన మెల్ పెన్సా ఎయిర్పోర్ట్ విషయానికి వస్తే ప్రయాణికుల రాకపోకలతో రద్దీగా ఉంటుంది. ఇలాంటి సమయంలో ఒక మతిస్థిమితం లేని ఇరవై ఎనిమిదేళ్ల వ్యక్తి విమానాశ్రయంలో నానా హంగామా సృష్టించాడు. ఆ వ్యక్తి టెర్మినల్ వన్లో చేతికిలో సుత్తి పట్టుకుని అక్కడ ఉన్న డిస్ప్లే స్క్రీన్లను ధ్వంసం చేశాడు. తర్వాత చెక్ ఇన్ డెస్క్ వద్దకు వెళ్లి చేతిలో ఉన్న సుత్తి డెస్క్పై బలంగా కొడుతూ నానా బీభత్సం సృష్టించాడు. దీంతో డెస్క్ సిబ్బంది భయంతో వణికిపోయారు. అలాగే చెక్ ఇన్ ఏరియాలో పెట్రోల్ పోసి నిప్పు పెట్టాడు. దీంతో ఎయిర్పోర్టు పాక్షికంగా కాలిపోయింది. అధికారులు తాత్కాలికంగా టెర్మినల్ను మూసివేయాల్సి వచ్చింది. కాగా ఈ సంఘటన బుధవారం నాడు జరిగింది. Malpensa airport terminal one check in ఏరియాలో మానసిక స్థితి సరిగా లేని వ్యక్తి సృష్టించిన విధ్వంసం తర్వాత అక్కడి నుంచి ప్రయాణికులను సురక్షిత ప్రాంతానికి తరలించామని లొంబార్డి ఎయిర్పోర్ట్ అసోసియేషన్ వెల్లడించింది. మతిస్థిమితం లేని వ్యక్తి ఎయిర్పోర్ట్లోని పలు చెక్ ఇన్ కౌంటర్లను ధ్వంసం చేయడమే కాకుండా నిప్పు పెట్టాడు. దీంతో ఎయిర్పోర్ట్ సిబ్బంది వెంటనే స్పందించి మంటలను అదుపు చేసింది. మతిస్థిమితం లేని వ్యక్తిని పోలీసులకు అప్పగించింది. కాగా అనుమానితుడి విషయానికి వస్తే ఇటాలియన్ మీడియాలో వస్తున్న వార్తల ప్రకారం మాలీ ప్రాంతానికి చెందిన వ్యక్తిగా గుర్తించారు. అతన్ని ఫాస్ట్ ట్రాక్ కోర్టులో గురువారం కోర్టులో ప్రవేశపెడతామని పోలీసులు తెలిపారు. కాగా ఈ ఘటన బుధవారం నాడు ఉదయం పదకొండు గంటలకు చోటు చేసుకుంది. మతిస్థిమితం లేని వ్యక్తి ఎయిర్పోర్ట్ చెక్ ఇన్ కౌంటర్ వద్దకు వచ్చి చేతిలో ఉన్న లిక్విడ్ను డెస్క్పై పోసి వెంటనే నిప్పు పెట్టాడు. దీంతో అక్కడి ఫర్నిచర్ ధ్వంసం కావడంతో పాటు గోడలకు మంటలు వ్యాపించాయి. అటు తర్వాత తన వద్ద సుత్తితో ఇన్ఫర్మేషన్ స్క్రీన్లను ధ్వంసం చేశాడని ఇటాలియన్ మీడియాలో పెద్ద ఎత్తున వార్తలొచ్చాయి.
ఇదిలా ఉండగా ఇటాలియన్ బార్డర్ ఫోర్స్ అధికారులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. కాగా ఎయిర్పోర్ట్ ఫైర్ ఫైటర్స్ వెంటనే రంగంలోకి దిగి మంటలను అదుపులోకి తెచ్చారు. కాగా ఈ సంఘటనకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. వీడియోలో ప్రయాణికులు చెక్ ఇన్ ఏరియా నుంచి ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని తలో దిక్కు పరుగులు తీశారు. వెంటనే నల్లటి దట్టమైన పొగలు అలుముకున్నాయి. ఈ గందరగోళంలోనే ఒక వ్యక్తి మతిస్థిమితం లేని వ్యక్తి వద్దకు వెళ్లి ఫైర్ ఎక్స్టింగ్విషర్తో తలపై బాదాడు. ఈ దెబ్బకు అతను నేల కొరిగాడు. దీంతో వెంటనే చుట్టుపక్కల ఉన్నవారు వచ్చి అనుమానితుడిని లేవకుండా పట్టుకున్నారు. మరో వ్యక్తి అతడి చేతిలో నుంచి సుత్తి తీసుకుని విసిరివేయడం కనిపించింది. అటు తర్వాత ఫైర్ డిపార్ట్మెంట్ కు చెందిన అధికార ప్రతినిధి ఒకరు ఇటాలియన్ మీడియాతో మాట్లాడుతూ ఎయిర్పోర్ట్లో ఆపరేషన్స్ యథావిధిగా కొనసాగుతున్నాయన్నారు. ఎయిర్ ట్రాఫిక్ ఎలాంటి అంతరాయం కలగలేదని తెలిపారు. ఇదిలా ఉండగా గత నెలలో కూడా మిలానో బెర్గామో ఎయిర్పోర్ట్లో విమానం ఇంజిన్లో ఇరుక్కుని ఒక వ్యక్తి ప్రాణాలు కోల్పోయాడు. దీంతో విమానాల రాకపోకలకు అంతరాయం కలిగింది. ఇక తిరిగి తాజా ఘటన విషయానికొస్తే ఈ నెల ఇరవైవ తేదీ బుధవారం నాడు జరిగింది. మతిస్థిమితం లేని వ్యక్తిని సంఘటన జరగడానికి ముందు అంటే మంగళవారం నాడు ఆసుపత్రిలో చేర్పించారు. అయితే అతడు ఆసుపత్రి నుంచి పారిపోయి విమానాశ్రయానికి పెట్రోల్ క్యాన్తో వచ్చాడు. వచ్చి రాగానే టెర్మినల్ వన్ వద్ద కౌంటర్పై పెట్రోల్ పోసి తగులబెట్టాడు. వెంటనే తనతో పాటు తెచ్చుకున్న సుత్తితో డిస్ప్లే ఎలక్ట్రానిక్ బోర్డులను ధ్వంసం చేయడంతో మొదలుపెట్టాడు. ఒకవైపు మంటలు, మరోవైపు మతిస్థిమితం లేని వ్యక్తి కేకలతో ఎయిర్పోర్ట్ దద్దరిల్లిపోయింది. ప్రయాణికులు భయంతో తలో దిక్కుగా పరుగులు తీశారు. ఎయిర్పోర్ట్ మేనేజ్మెంట్ వెంటనే కౌంటర్లను మూసివేసింది. కాగా ఈ ఘటనలో ఒక వ్యక్తి గాయపడ్డాడు. ప్రాణనష్టం ఏదీ లేదని ఎయిర్పోర్ట్ అధికార ప్రతినిధి వివరించారు. సంఘటన తర్వాత ఎయిర్పోర్ట్ లోపల దట్టమైన పొగలు వ్యాపించాయి. వెనువెంటనే ఎమర్జెన్సీ సర్వీస్ వాహనాలు విమానాశ్రయం వెలుపలకు పెద్ద సంఖ్యలో కనిపించాయి. విధ్వంసం సృష్టించిన వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకుని వెళ్లారు. పరిస్థితి అదుపులో ఉందని ఎయిర్పోర్ట్ అధికార ప్రతినిధి తెలిపారు. ఇక సిఎన్ఎన్ సమాచారం ప్రకారం మతిస్థిమితం లేని వ్యక్తి ఆసుపత్రి ఎమర్జెన్సీ రూమ్ నుంచి తప్పించుకు వచ్చాడని చెబుతున్నారు. కాగా మతిస్థిమితం లేని వ్యక్తి అంతకు ముందు కూడా స్టోర్ విండో అద్దాలను సుత్తితో ధ్వంసం చేశాడని చెబుతున్నారు. దీంతో అతన్ని ఆసుపత్రికి తరలించారని మీడియాలో వార్తలొస్తున్నాయి. ఎయిర్పోర్ట్లో దాడి జరిగిన వెంటనే అధికారులు మిలాన్లోని మాల్పెన్సా ఎయిర్పోర్ట్ టెర్మినల్లోని పదమూడు నుంచి పంతొమ్మిది కౌంటర్లలో సర్వీసులను తాత్కాలికంగా నిలిపివేశారు.
ఇక ఎయిర్పోర్ట్ సెక్యూరిటీ సిబ్బందికి ఇటాలియన్ బార్డర్ సర్వీస్ పోలీసులు సహకరించారు. సంఘటన జరిగిన వెంటనే స్పందించింది. నిందితుడిని అదుపులోకి తీసుకున్నామని చెప్పారు. సోషల్ మీడియాలో ఈ ఘటనకు సంబంధించి వీడియోలు చక్కర్లు కొడుతున్నాయి. ఇక ఈ వీడియోలు పలువురు అధికారులు, ఎయిర్పోర్టు సిబ్బంది మతిస్థిమితం లేని వ్యక్తిని అదుపులోకి తీసుకోవడానికి చెమటోడ్చాల్సి వచ్చింది. దాంతోపాటు చెక్ ఇన్ ఏరియాలో దట్టమైన పొగ కనిపించింది. కాగా నిందితుడి దాడికి ఉపయోగించిన సుత్తిని ఇటలీ ఎయిర్పోర్టు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ప్రస్తుతం ఎయిర్పోర్టు పోలీసులు ఈ కేసును విచారిస్తున్నారు. అయితే దాడికి గల కారణాలు మాత్రం తెలియరాలేదు. అధికారులు అతను ఎవరు, ఎక్కడివాడు, దాని వెనకాల అసలు కారణం ఏమిటనే విషయం గురించి మాత్రం పెదవి విప్పడం లేదు. లాంబార్డీ ఎయిర్పోర్ట్స్ అసోసియేషన్ తర్వాత ఒక ప్రకటన విడుదల చేసింది. దాడి ఘటన తర్వాత పరిస్థితిని అదుపులోకి తెచ్చామని, అనుమానితుడిని అరెస్ట్ చేశారని చెప్పారు. చెక్ ఇన్ కౌంటర్లను పెట్రోల్ పోసి నిప్పు పెట్టడం వల్ల చెక్ ఇన్ కౌంటర్లు ధ్వంసమయ్యాయి. దీంతో టెర్మినల్ వన్లో కొంత ఏరియాను మూసివేయాల్సి వచ్చిందని తెలిపింది. దాడితో ధ్వంసమైన చెక్ ఇన్ కౌంటర్లను తిరిగి పునరుద్ధరించడానికి కొంత సమయం పడుతుంది. దీంతో విమానాల రాకపోకలకు ఆటంకం కలుగుతుంది. విమానాలు ఆలస్యంగా నడిచే అవకాశాలున్నాయని, టికెట్ బుకింగ్లు రద్దు అయ్యే అవకాశాలను కొట్టిపారేయలేమని లాంబార్డీ ఎయిర్పోర్ట్ అసోసియేషన్ అభిప్రాయపడింది. ఇక మాల్పెన్సా ఎయిర్పోర్ట్ విషయానికొస్తే ఇటలీలో అత్యంత బిజీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ హబ్. తాజా ఘటన తర్వాత ప్రయాణికుల్లో ఆందోళన మొదలైంది. బ్రిటన్ నుంచి పెద్ద సంఖ్యలో పర్యాటకులు ఇటలీకి వస్తూ ఉంటారు. విమానాలను రద్దు చేయడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. దాడికి సంబంధించి విచారణ జరుపుతున్నట్లు అధికారులు తెలిపారు. మొత్తానికి చూస్తే మతిస్థిమితం లేని వ్యక్తిని ఎయిర్పోర్ట్లోకి ఎలా అనుమతించారు అనేది అసలు ప్రశ్న. దీన్ని బట్టి చూస్తే ఎయిర్పోర్ట్లో భద్రత డొల్లా అని తేలిపోయింది. అదృష్టం కొద్దీ ప్రయాణికులు సేఫ్గా ఉండడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడడం ఎయిర్పోర్ట్ యాజమాన్యం బాధ్యత అని పర్యాటకులు ఎయిర్పోర్ట్ యాజమాన్యానికి చెబుతున్నారు.